ఎందుకంటే మన ఎల్లారెడ్డి అగ్రికల్చర్ మార్కెట్ కమిటీకి రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షల నిధులు మన ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు మాకు శాంక్షన్ చేయించడం జరిగింది. దీనికి మా ఎమ్మెల్యే గారికి, మా పాలకవర్గము, మా అగ్రి మా మార్కెట్ కమిటీ సిబ్బంది, ఎల్లారెడ్డి రైతుల తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మేము దీనికోసం ఈరోజు పాలాభిషేకం కూడా చేయడం జరిగింది. అయితే మా ఫస్ట్ బాడీ మీటింగ్లోనే మా బాడీ మెంబర్స్ అందరితోని మేము ఈ వర్కుల గురించి డిస్కస్ చేసినాం, ఏమేమి వర్కులు పెట్టుకుందామని. మాది ఆఫీస్ బిల్డింగ్ చాలా పురాతన స్థితిలో ఉంది కాబట్టి దానికోసం ఒకటి ప్రపోజల్ పెట్టినాము. ఇంతకుముందు ఒక ఇరవై షాపింగ్ కాంప్లెక్స్ ఉంటే దానికి తోడు ఇంకొక పది షాపింగ్ కాంప్లెక్స్ పెట్టుకుంటే మార్కెట్ కమిటీకి మంత్లీ ఆదాయంగా ఉంటుందని ఒక పది షాపుల గురించి, మళ్ళీ మార్కెట్ కమిటీ అంతా గోడంతా కాంపౌండ్ వాల్ గోడ పడిపోయింది కాబట్టి కాంపౌండ్ వాల్ గోడ గురించి, మా మూడు మండలాలు, మా మార్కెట్ కమిటీ పరిధిలో మూడు మండలాలు ఎల్లారెడ్డి, నాగిరెడ్డిపేట, లింగంపేట మూడు మండలాలకు మూడు వే బ్రిడ్జ్ల కోసం కూడా ప్రపోజల్ పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే రైతులకు ఇబ్బంది అవుతుంది కాబట్టి వే బ్రిడ్జ్లు ఉండాలని మూడు వే బ్రిడ్జ్ల కోసం కూడా ఇవన్నీ మేము ప్రపోజల్ పెట్టుకొని అన్నగారికి ఇవంతా ఫైల్ సబ్మిట్ చేయడం జరిగింది. అన్న దీనికోసం ముఖ్యమంత్రి గారి దగ్గరికి కానీ మన వ్యవసాయ శాఖ మంత్రి వర్యులను కలిసి దీనికి సంబంధించిన అధికారులతోని బాగా స్ట్రిక్ట్గా మాట్లాడి తను ఒకటి ఇరవై నాలుగు గంటలు మా కోసం చాలా కష్టపడి మాకు వర్కులు శాంక్షన్ చేయించడం జరిగింది. దీనికి మా మదనన్న గారికి కూడా మరొక్కసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు మా అందరి తరఫున కూడా తెలియజేసుకుంటున్నాము. అయితే మేము ఈ వర్కులు ఆఫీస్ బిల్డింగ్ కోసం ఒక